అందరికీ నమస్కారం అండి. భట్టి విక్రమార్కుని కథ పదకొండవ భాగం. బేతాళుడు చెప్పిన ఎవరికి భార్య కథ. పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగు చెట్టునెక్కి బేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోంచి బేతాళుడు, విక్రమ మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా ప్రారంభించాడు. ఒక అగ్రహారంలో గోవింద శర్మ అనే బ్రాహ్మణుడుండేవాడు. అతని భార్య పేరు సుశీల. వారికొక కుమారుడు, కుమార్తె. అతని పేరు హరిశర్మ, చెల్లెలి పేరు సీమంతిని. హరిశర్మకి తగిన ఈడు రాగానే వివాహం చేసి సంసార భారం అంతా వానికి వదిలి గోవింద శర్మ నిర్విచారంగా ఉండేవాడు. చక్కనిది, చదువుకున్నది, వివేకవతి అయిన సీమంతినికి వివాహం జరగవలసి ఉండగా ఆమె శుభలక్షణాలు తెలిసి ఒక బ్రాహ్మణ బ్రహ్మచారి గోవింద శర్మను ఆశ్రయించి తనకతని పుత్రికనిచ్చి వివాహం జరిపించవలసిందిగా ప్రార్థించాడు. అతను యోగ్యుడిగా తోచి గోవింద శర్మ అలాగే అని వాగ్దానం చేశాడు. కానీ అలా మాటిచ్చిన సంగతి భార్యకు కానీ కుమారునికి కానీ చెప్పలేదు. ఆ వేళే మరో బ్రహ్మచారి వచ్చి అప్పటికి కన్య తల్లి మాత్రమే ఇంట్లో ఉండటం చూసి సీమంతిని తనకిమ్మని ఆమెనే అడిగాడు. అతను యోగ్యుడిగా భావించి అలాగే అని వాగ్దానం చేసింది. మరో బ్రాహ్మణ పుత్రుడు హరిశర్మ తటస్థించగా సీమంతిని తనకిచ్చి వివాహం చేయమని అతనిని అడిగాడు. తల్లిదండ్రులు చేసిన వాగ్దానాలు తెలియక హరిశర్మ అతనికి మాటిచ్చాడు. ఆ ముగ్గురు తాము వాగ్దానం చేసినట్లు ఒకరికొకరు చెప్పుకోలేదు. విచిత్రంగా ముగ్గురు ఒకే ముహూర్తం అంగీకరించారు కనుక ముగ్గురు పెళ్లి కొడుకులు ఒకే సమయానికి గోవింద శర్మ ఇంటికి వచ్చారు. ఒకరినొకరు పలకరించుకునేసరికి వారికి విషయం అర్థమైపోయింది. ఈ కన్యను నేను పెళ్లాడాలి అంటే నేను పెళ్లాడాలని తగువులాడుకోసాగారు. అప్పటికి గోవింద శర్మకి, భార్యకి, పుత్రుడికి తామిచ్చిన మాట వల్ల సంభవించిన పరిణామం అర్థమయ్యింది. వాళ్ళు ముగ్గురు నేను చెప్పినట్లు జరగాలంటే నేను చెప్పినట్లు జరగాలని దెబ్బలాడుకోసాగారు. ఈ అసందర్భమైన విషయం వివేకవతి అయిన సీమంతినికి తెలిసింది. అయ్యో, ఇదేం విపరీతం! ఎవరికో ఒకరికే కదా నన్నిచ్చేది, ఎవరికైతే ఏమిటి, ఇలా పోట్లాడుకోవాలా?
ఈ తగువునెలా తీరుతుంది? నా మూలాన కదా ఇలా జరిగింది. నేను చనిపోతే ఏ గొడవ ఉండదు, అందరూ శాంతిస్తారు అనుకుని ఉరిపోసుకుని మరణించింది. అది తెలిసి గోవింద శర్మ భార్య, పుత్రుడు విలపించసాగారు. బంధువులు వచ్చి శవాన్ని చితిమీదుంచి దహనం చెయ్యబోయారు. కానీ పెళ్లి కొడుకులు అక్కడి నుంచి పోక ఆ చితి చుట్టూ కూర్చుని చూడసాగారు. సీమంతిని కట్టె పూర్తిగా దగ్నమయ్యాక వారిలో ఒకడు ఆమె మీద తన ప్రేమకు చిహ్నంగా ఆమె ఎముకలు ఏరి మూట కట్టుకుపోయాడు. మరొకడు విరక్తితో దేశాటనకి పోయాడు. మూడవ వాడు చితాభస్మం అంతా పోగుచేసి ఆ సౌందర్యవతినే తలుచుకుంటూ శ్మశానంలోనే ఉండిపోయాడు. దేశాటనం వెళ్ళినవాడు తిరిగి తిరిగి కొంతకాలానికి ఒక ముని పల్లెను చేరాడు. చాలా ఆకలిగా ఉండటంతో ఒక కుటీరంలోకి వెళ్ళి ఆతిథ్యమిమ్మని గృహిణిని ప్రార్థించాడు. ఆమె అతన్ని కూర్చోబెట్టి వంట మొదలుపెట్టిందో లేదో ఐదేళ్ల కొడుకు ఆమె కాళ్లకు అడ్డం పడుతూ అల్లరి చేయసాగాడు. ఆమెకు కోపం వచ్చి తటాలున ఆ కుర్రాడి మెడ నరికి ఏమీ పట్టించుకోకుండా వంట చేయసాగింది. అతిథిగా వచ్చిన బ్రాహ్మణ కుమారుడు ఆ ఘోరం చూసి, హరిహరి, కన్న బిడ్డ ఏడ్చి అల్లరి చేసినంత మాత్రాన చేతులారా కంఠం నరికే తల్లి ఎక్కడైనా ఉంటుందా? ఇంత ఘోరం చేసి కూడా కొంచెమైనా చింత లేక పనులు చేసుకుంటూ ఉంది. ఇలాంటి పాపాత్మురాలు పెట్టే భోజనం చెయ్యటం కంటే ఆకలికి చావటమే మేలు అని అతను లేచి వెళ్ళిపోబోతుంటే ఆమె అతని మనసెరిగి నవ్వుతూ, అయ్యా, నా పని మీకు భయంకరంగా ఉంటుంది, కానీ భయపడకండి. వాడు ఎప్పుడు ఏడ్చి పనులు కట్టుబడినా నేను అలాగే చేస్తూ ఉంటాను. కొత్త కాబట్టి మీకు ఘోరంగా అనిపించి ఉంటుంది. కూర్చోండి, వంట కావచ్చింది. మీకు పిల్లవాడికి ఒక్కసారే వడ్డిస్తాను. భోంచేసి కొంచెంసేపు విశ్రమించి వెళ్దురుగాని అంది. ఆమె మాటలకు అతను ఆశ్చర్యపోయి, ఏమిటి, రోజు ఇలాగే చంపేస్తూ ఉంటావా? మరి మళ్ళీ ఎలా బ్రతుకుతాడు? ఇలాంటి మాటలెవరైనా నమ్ముతారా అన్నాడు. ఆమె నవ్వుతూ, అయ్యా, నేనన్నది అబద్ధం కాదు, నిజమే. మీకు నా మాటలో నమ్మకం లేకపోతే క్షణంలో వీడిని బ్రతికిస్తాను. ఇదిగో.
చూడండి అంటూ బయటకు వెళ్ళి ఒక మూలిక తెచ్చి మొండేన్ని తలని కలిపి ఆ మూలిక తాకించి, అబ్బాయి లే అంది. వాడి నిద్రలోంచి లేచినట్లే లేచి కూర్చున్నాడు. చిన్న గాయం కానీ బాధ కానీ ఏమీ లేకుండా మామూలుగా ఉన్నాడు. ఆ బ్రాహ్మణుడు ఆమె ప్రభావానికి ఆశ్చర్యంతో ఆమె పాదాల మీద పడి మొక్కి, తల్లి, భగవాన్ మహిమ తెలియక నిన్ను నిందించాను, నన్ను క్షమించు అని వేడుకోగా ఆమె నవ్వుతూ, నాయనా, నాకు కొంచెమైనా కోపం రాదు, భోజనానికి లే అంది. భోజనాలయ్యాక బ్రాహ్మణుడు ఆమెకు తన కథంతా చెప్పి, జనని, నా మీద దయ చూపి నీ కుమారుణ్ణి బ్రతికించిన ఔషధిని కొంచెం ఇవ్వు. దానితో నేనా బ్రాహ్మణ పుత్రిని బతికించి పెళ్ళాడి సుఖంగా జీవిస్తాను అని ప్రార్థించాడు. అతను అనేక విధాలుగా ప్రాధేయపడేసరికి ఆమె కనికరించి, ఇది ఒక మనిషిని మాత్రమే బ్రతికించటానికి ఉపయోగిస్తుంది. దేహం భస్మమైన ఎముకలుంటే చాలు, తాకించగానే అన్ని అవయవాలు ఏర్పడి ప్రాణంతో లేస్తారు అని ఔషధాన్నిచ్చి పంపించింది. అతనది పట్టుకుని సీమంతిని దహనం చేసిన శ్మశానానికి వెళ్ళాడు. ఎముకలు మూట కట్టుకుని పోయినవాడు కూడా ఆ సమయానికి అక్కడికే వచ్చాడు. భస్మాన్ని పోగు చేసి ఆ కుప్పనే సీమంతినిగా భావించుకుంటూ పగలు రాత్రి అక్కడ ఉన్నవాడక్కడే ఉన్నాడు. మొత్తానికి ముగ్గురు దైవికంగా అక్కడే ఉన్నారు. సంజీవిని ఔషధిని తెచ్చినవాడు ఎముకలుంటే చాలు, నేను సీమంతిని బ్రతికించగలను అనగానే రెండోవాడు ఎముకల మూట అందించాడు. మూడవ వాడు భస్మాన్ని ఆమె ఆకారంలో సర్దగా ఒకడు ఎక్కడి ఎముకలను అక్కడ భస్మంలో అమర్చాడు. సంజీవిని తెచ్చినవాడు దానితో భస్మపు బొమ్మకి తాకించాడు. తక్షణమే సీమంతిని ఆకారం పొంది ప్రాణంతో లేచింది. ముగ్గురు బ్రాహ్మణ కుమారులు పరమానందంతో ఆమెను తీసుకుని ఆమె తల్లిదండ్రుల వద్దకు వెళ్ళి జరిగినదంతా వివరించారు. అది విని అందరూ వారిని పొగిడారు. ధర్మవేత్తలు వారి ముగ్గురిలో సీమంతిని ఎవరిని పెళ్లాడాలని నిర్ణయించారో తెలియదు. విక్రమార్క మహారాజా, ఆ కన్య వాళ్లలో ఎవరికి భార్యగుదునో చెప్పు అడిగాడు బేతాళుడు. అందుకు రాజు, బేతాళా విను, ఎముకలు జాగ్రత్తగా మూటకట్టి మోస్తూ తెచ్చినవాడు సీమంతినికి తండ్రి అవుతాడు.
కష్టాల పాలై దేశ దేశాలు తిరిగి సంజీవిని సంపాదించి బతికించినవాడు ఆమెకి పుత్ర సమానుడు. ఎప్పుడూ బూడిదను చూస్తూ ఏడుస్తూ రాత్రింపగళ్ళు శ్మశాన భూమిని వదలక కాపలా కాసినవాడే ఆమెకు భర్త కాదగినవాడు అన్నాడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు కట్లు విడిపించుకుని రివ్వున ఎగిరిపోయి మోదుగ చెట్టు కొమ్మకి తలక్రిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళీ అతని కోసం బయలుదేరాడు.